Lasya ఏంటి అసలు? లాస్య అంటే ఏంటి? ఫుల్ ఫామ్, పేరు కాదు. Lasya life full form.
Life full form ఏం లేదన్న. మీరు క్వశ్చన్
అన్నా పెద్ద పెద్ద క్వశ్చన్
మీరు అడుగుతుంటే ఇక్కడ డబ్ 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 అని సౌండ్ వినిపిస్తుంది.
లేదు. ఇప్పుడు దానికి ఇప్పుడు వేరే చేద్దాము. అయితే ఏం చేద్దామంటే ఇప్పుడు ఇంటర్వ్యూ చేద్దాం, క్యాజువల్ కూర్చొని మాట్లాడదాం, మంది శుద్ధులు మాట్లాడదాం, మన పర్సనల్ విషయాలు మాట్లాడుకుందాం.
ఎలా అయినా మనం రెడీ అయినా అన్ని మిక్స్ చేసేద్దాం.
ఓకే, లాస్య, లాస్య అసలు ఎక్కడ అమ్మాయి?
TELANGANA అమ్మాయి అంటే రెండు రాష్ట్రాల అమ్మాయి నన్ను.
TELANGANAలో ఎక్కడ? అంటే మధ్యలో బార్డర్లో ఉందా మీ ఇల్లు? అటు సగం ఇటు సగం?
అంటే ప్రతి ఒక్కరు నన్ను ఒక ఫ్యామిలీ మెంబర్గా ఫీల్ అవుతారు కాబట్టి నేను TELANGANA కింద వస్తా, ఆంధ్ర కింద వస్తా.
మాటకారు అనుకోవచ్చా నేను ఇప్పుడు?
అంతే
మాట్లాడడం రానమ్మాయి అనుకోవచ్చా? లేదంటే మీ మమ్మీ TELANGANA, మీ డాడీ ఆంధ్ర అనుకోవచ్చా?
అదేం లేదు, ఫ్యామిలీ సగం మంది ఆంధ్ర, నేను పుట్టి పెరిగిందంతా TELANGANA.
ఇద్దరు ఒకటే. Lasya TELANGANAలో ఉంటుందా ఆంధ్రాలో ఉంటుందా?
TELANGANAలో. అయ్యో నిజంగా ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటానన్న. అడ్రస్ వద్దు కానీ మన హైదరాబాద్లోనే ఉంటాను.
నువ్వు అడ్రస్ ఇచ్చినా నేను రాను, ఎందుకంటే నేను ఫోన్ చేస్తే లాస్య ఫోన్ ఎత్తుంది.
అయ్యో
ఓకే, లాస్య ఎక్కడ నీ స్టడీ అదంతా ఎక్కడ జరిగింది?
మొత్తం Hyderabad. Narayana Student.
Hyderabad. Okay
Inter అయిపోయింది, డిగ్రీ కూడా కంప్లీట్ అయిపోయింది.
ఓకే, చదువుకున్నావా? అదేంది నాకు అసలు లాస్య స్కూల్ పోలేదని తెలుసు.
మొన్న స్కూల్కి పోయినా
నిజం చెప్పరా, స్కూల్ పోయినావారా?
ప్రామిస్గా స్కూల్కి పోయినా.
పోయినా?
ఇంటర్ నాది నారాయణ కాలేజీ,
ఏ year? 10th
10th 2018 17 batch అన్న.
18, 17 జూనియరే నాకంటే, పర్లేదు.
అయ్యో అన్న ఎవరైనా చూస్తే ఇవి ఇంకా ఆంటీ అనుకుంటారు అన్న.
లేదురా, నువ్వు చెప్పేది ఎట్లా ఉందంటే
అంటే నాకు తెలుసు మీరు యంగ్గానే ఉన్నారని, మమ్మల్ని చిన్న
ఎవరు ఎంగిగా నాది ఎప్పుడు తెలుసా 10th?
ఆహా
నేను చదువుకుంటే 10th ఎప్పుడు అయ్యేది తెలుసా?
తెలీదు
1920లో అయ్యేది. నిజంరా?
అన్న.
ఓకే, హైదరాబాద్ మొత్తం బై బర్త్ ఇక్కడేనా మొత్తం ఫ్యామిలీ?
ఇక్కడే
ఓకే, లాస్య ఇప్పుడు హైదరాబాద్కి వచ్చి ఎన్ని ఇయర్స్ అయింది ఐడియా ఉందా? పోనీ
పుట్టినప్పటి నుంచి ఇక్కడే కదన్న, 22 ఇయర్స్ నుంచి.
ఇక్కడే మొత్తం. ఓకే, లాస్యకి స్కూల్ మెమోరీస్ ఏదన్నా గుర్తుందా?
స్కూల్ మెమరీస్ అంటే వెళ్ళి సీనియర్లను కొట్టేదాన్ని 10th class వాళ్ళని, జోక్గా అక్క వాళ్ళని అన్న వాళ్ళని, అంటే వైబ్ ఉంటుండే అన్న. కానీ
నేను ఇన్ని రోజులు సింగర్ శిరీష ఉంది కదా, శిరీష 2 అనుకునే మేము.
అన్న అట్లా కాదు, అంటే ఒకటి ఏడ్పించడానికి కొట్టిన. మా ప్రిన్సిపల్ మేడంకి నేను చాలా ఇష్టం అన్న.
ఏ క్లాస్లో అది?
సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు 10th class అన్న ఒక అన్న ఏడిపిస్తే,
నువ్వు సెవెంత్ క్లాస్లోనే రౌడీ వేషాలు వేసినావు అంటే, నువ్వు తన్నుడు పెట్టినావు అంటే.
అన్న తప్పు చేసినప్పుడు శిక్షించాలి కదా అన్న. నేను అదే చేసిన అన్న, తప్పేం చేయలేదు. ఇంట్లో కూడా చెప్పిన, కొట్టిన డాడీ వెళ్ళి ఇట్లా ఒక అన్నని అంటే ఎవరని చూపించమన్నాడు.
అన్న
అన్ననే వెళ్ళి అన్నయ్యనే కొట్టా.
అంటే ఎందుకు కొట్టాల్సి వచ్చింది?
ఈయన నేర్పించిండు, ఎక్కిరించిండు.
ఏడిపించింది మంచి లాస్య నీ పళ్ళు బాగాలేదు, ముక్కు బాగాలేదు అన్నాడా?
ఆహా, అమ్మాయి బాగుంది అన్నాడు నన్ను, అందుకని పోయి కొట్టా. నన్ను బాగున్నావు అని
బాగుంది అంటే హ్యాపీగా ఫీల్ అవ్వాలి కానీ
నాకు నచ్చలేదు అన్న, నన్ను ఒకరు అట్లా అన్నాడు. ఇప్పుడు చూసి అందరు వరుసగా అమ్మాయి బాగుంది కదా అని అనిపిస్తుంది.
ఇదేం పిచ్చిరా?
అంటే స్కూల్లో ఎవరికి ఒక అవకాశం ఇవ్వద్దు మనల్ని ఒకటి అనేటి అన్నట్టు, అంటే పాజిటివ్గానే అన్నాడు కానీ
అంటే బాగుంది అన్నాడా ఈ అమ్మాయి ఆ టైప్లో ఏమన్నా అన్నాడా?
బాగుందని అంటే ప్రపోజ్ చేసే టైప్లో ఉండేసరికి నువ్వు నన్ను చేస్తావా అన్న అని చెప్పి వెళ్ళి కొట్టి మళ్ళీ మా డాడీకి చెప్పి, మా డాడీ ఏమనలే, ఎందుకు అబ్బాయి అమ్మాయితో పెట్టుకుంటా అన్నట్టు మాట్లాడిండు.
డాడీకి తెలుసు కదా, ఎందుకంటే అన్న ఆడ అన్న చూడలే లాస్య అని, కానీ డాడీ చూస్తాడు కదా డైలీ లాస్య ఏందనేది.
ఇంట్లో సైలెంట్గానే ఉంటాను.
అవునా? బయట కూడా సైలెంట్ లాస్య. ఓకే లాస్య, ఇప్పుడు నీకు ఫోక్లోకి రావడానికి అండ్ ఎందుకంటే నీ కేటగిరీది కాదు, కట్ చేస్తే నీకు సంబంధం లేని ఫీల్డ్ కూడా సంబంధం లేదు అసలు. అసలు ఇక్కడికి రావాలన్న ఆలోచన ఏ విధంగా వచ్చింది, ఎట్లా వచ్చింది అసలు?
ఇదైతే నా లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్ జర్నీ అన్న. మామూలుగా డాన్స్ క్లాస్కి వెళ్ళా, డాన్స్ నేర్చుకుందామని. అక్కడ కొంతమంది ప్రొడ్యూసర్స్ చూసి
లాస్య ఇప్పుడు స్టార్ట్ చేసినావు, ఓకే స్టార్ట్ చేసినావు, ఎంత కష్టపడ్డావు, ఇదంతా నాకు వద్దు.
అన్న మీరు ఏం అడుగుతారో అర్థం కాదు.
లాస్య వచ్చింది, కష్టపడ్డా, బస్ స్టాప్ లో పడుకున్నా, ఇదంతా నాకు వద్దు, ఇదంతా నాకు వద్దు. ఇది కాకుండా ఇంకేమైనా ఉందా లాస్య లైఫ్ లో?
అంటే బల్పాలు తింటా
బల్పాలు, ఇంకా మనుషులను కొరుకుడు, ఇట్లాంటి అలవాట్లు ఏమన్నా ఉన్నాయా?
అంతే, ఇంకేం లేదు. చి చి చి, వాళ్ళు స్నానం చేస్తారు లేదు, నీట్నెస్ ఉంటారు.
అవేం లేవా? అంటే స్నానం చేస్తే కొరుకుతావు కదా?
లేదు.
స్నానం చేస్తారా? ఇదేంద్రా స్నానం చేస్తారా లేదో అడగాలి, స్నానం చేసినావా నువ్వు అని ఇట్లా చూసి ఓకే పర్లేదని. లేదా అట్లా లేదా? నీకు మేజర్గా నీకున్న అంటే రిపీటెడ్ థింక్ ఏంటి అంటే నువ్వు రిపీటెడ్గా చేసే మంచి పని ఏంటి, చెడ్డ పని ఏంటి?
చెడ్డ పని అయితే బల్పాలు తింటాం. ఇప్పుడు కూడా బ్యాగ్లో ఉంది.
ఉంది. ఓకే
ఇందాక అక్కకు కనిపిస్తుందేమో అని కవర్ చేసుకుని వచ్చాను. అందుకే అక్క బ్యాగ్ ఇక్కడ పెట్టచ్చు అక్క అని అడిగిన, ఆ పెట్టుమా అన్నది. అప్పుడే కనిపిస్తుంది సైడ్కి, ఏందా ఏదో కనిపిస్తుంది అని చూస్తే అమ్మనేమో బల్పాల డబ్బా కప్పి వచ్చి, అంటే పప్పి ఉంది కదా, మళ్ళీ బ్యాగ్ ఇట్లా ఇట్లా అని బయటికి తీసేస్తే పాడైపోతాయి అని,
ఓకే, పాడైతుంది కదా అది కూడా మెల్ల ఇట్లా.
టేస్ట్ బాగుంటుంది అన్న.
ఓకే, ఏంది ఈ బల్పాలు పిచ్చింది
అంటే కృష్ణుడు వెన్న తిన్నప్పుడు తప్పలేదు కానీ మేము బల్పాలు తింటే తప్పేముంది అది తీయగుంటది.
అంటే కృష్ణుడు వెన్న తింటే గోపిక
మేము అమ్మాయిలు బల్పాలు తింటే క్యూట్‌గా ఉంటది.
ఎవరు చెప్పిరమ్మా నీకు ఇది?
నేనే.
విన్నరా అమ్మాయిలు? కృష్ణుడు వెన్న తిన్నప్పుడు మంచిగా ఉంటది, ఇప్పుడు గోపికలు బల్పాలు తినాలి.
ఆ! నేను గోపిక కాదన్న. సింగిల్ రాధా ఫరెవర్.
వామ్మో, పెళ్లి చేసుకోదా లాస్య?
ఇంట్లో వాళ్ళు చూసినప్పుడు.
ఇంట్లో వాళ్ళు చూసిన పెళ్ళైనా ఫోక్లా కానీ ఇంకేదన్నా ఫ్రెండ్ సర్కిల్ చుట్టాలల్లా కానీ?
ఇంట్లో వాళ్ళే. నేను ఫ్రెండ్స్ ఎక్కువ పెట్టుకోనన్న. నాకంటూ ఉన్నది ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్సే. గర్ల్స్‌లోనే అది కూడా ఇంకెవరు లేరు.
వద్దాం, అక్కడికి వద్దాం, నీ ఫ్రెండ్స్ దగ్గరకు వద్దాం మెల్లగా. ఓకే, లాస్య ఫస్ట్ సాంగ్ ఏది మనది?
హ్మ్. నాది ఫస్ట్ సాంగ్ ఒక ఫోక్ సాంగ్ చేశా. బట్ అదంత వైరల్ అవ్వలేదు. అంటే అది నేనని కూడా ఎవరు గుర్తుపట్టరు. అంత బక్కగా ఉంటుండే.
ఓకే, ఇప్పుడేం దొడ్డుకున్నావులే కానీ ఏదో ఇప్పుడు ఏదో దొడ్డుగా అయిపోయి ఏదో అయిపోయినట్టు సోఫాలో పట్టకుండా కూర్చున్నట్టు అంటున్నావు నువ్వు. సేమ్ అట్లనే ఉన్నావు, కాకపోతే కొంచెం అంతే, ఒక 2 ఇంచులు పొడవు అయినావు, ముఖం కొంచెం ఎక్కువ కొంచెం ఎస్టాబ్లిష్ అయింది.
పొడుగయ్యాను కొంచెం. హ్మ్.
అంటే ఒక మెయిన్ లీడ్ యాక్టర్ ఎట్లుండాలో నేర్చుకున్నావు అప్పుడప్పుడు, ఏం తినాలి ఏం తినొద్దని, అంతే కదా.
హ్మ్. అంతే అన్న.
ఓకే, సాంగ్ ఏదో గుర్తులేదు,
ఆ! నా ఫస్ట్ సాంగ్ పేరు మర్చిపోయానన్న. అంటే చాలా గ్యాప్ వచ్చింది కదా! సెకండ్ సాంగ్ 'బాధగున్నదమ్మ'.
Love failure.
Love failure song. నేను వైష్ణవి సోని చేసాం అందులో. నేను ఒక స్కూల్ యూనిఫామ్‌లో ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోతా. సెకండ్ లీడ్ లాగా.
అవును, అదేదో సాంగ్ అవును చూసిన, బాధగున్నదమ్మా.
బాధగున్నదమ్మా అని. హ్మ్. ఆయన కంటెంట్ అంటే రాసుకున్నారన్న డైరెక్టరు నాకు.
ఓకే, థర్డ్ సాంగ్ ఏది?
థర్డ్ సాంగు 'నీకు సీటు సీర తెస్తా' అని ఒక సాంగ్ ఉంటది. నేను రాజేశ్వరి అక్క ఇంకా జోగుల వెంకటేష్ గారు చేసాము.
రాజేశ్వర్ అంటే ఎవరు?
ఏం ఆమె ఏదో సాంగ్ చేసింది. ఫ్రెండ్ అంటే ఫోక్ సాంగ్స్‌లో ఫస్ట్ ట్రెండింగ్‌లో ఉన్నది వీళ్ళే కదా! రాజేశ్వరి, వర్షిని.
వర్షిని తెలుసు నాకు, రాజేశ్వరి తెలియదు.
ఆ! వర్షిని ఫ్రెండే రాజేశ్వరి గూడా. ఆమె చాలా సాంగ్స్ ఉన్నాయన్న. ఫోక్ సాంగ్సే ఉన్నాయి.
ఏం పాట చేసింది? ఏం పాట చేసింది?
సడెన్‌గా గుర్తొస్తలేదు టైంకి.
నాతోనే యాక్టింగ్ చేసింది, నువ్వు గుర్తుపడుతావు.
అన్నా నాది ప్రామిస్‌గా నేను చూడలేదన్న మీతో చేసి.
నా క్లోజ్ ఫ్రెండ్, నన్ను మామ మామ అంటది.
అవునా?
నీతుకిన్ను రాజేశ్వరి మా మొన్ననే ఫోన్ చేసింది. నేను 4 days అవుతుంది.
తెలీదన్న. మరి ఎవరని అడుగుతారు ఏందన్నయ్య నన్ను? అయ్యో! నాకు అదే టెన్షన్.
మరి మరి నువ్వు మీ కోడలు అనాలి, లేదంటే నిన్ను మామ అంటది అనాలి, లేదంటే నీతో యాక్టింగ్ చేసింది అనాలి.
అన్న నాకు అందరూ తెలుసు కానీ వాళ్ళ వాళ్ళ బాండింగ్స్.
అందరూ తెలుసు కానీ సంతోష్ అన్న తెలియదు.
సంతోష్ అన్న కూడా తెలుసు అన్న. మీ ఇంటర్వ్యూ చూసినప్పుడు అందరితో వచ్చింది ఈయనతో వస్తే ఈయన నన్ను ఏ రకంగా క్వశ్చన్స్ అడుగుతారంటే ఆ పరిచయం లేనప్పుడు మళ్ళీ మీరు పరిచయం అయ్యాక ఈ అన్ని ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఎలా ఉంటాయో ఏం చెప్పాలో ఇప్పుడు కూడా షివరింగ్ వస్తుంది.
లేదురా, ఇప్పుడు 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 మనం మాట్లాడుకున్నంత వరకు ఏమన్నా నీ మనసులో ఉన్నది ఏంది ఇప్పుడు అనిపించేది?
నాకు మస్తు అనిపిస్తుంది అన్న.
అట్లేముండదు.
ఆ!
అంటే కొంతమంది అనుకుంటా ఉంటారు, గెస్ట్ని బట్టే ఉంటుంది ఏది కానీ.
అదే అదే.
ఇప్పుడు నేను అందరినీ ఒకేలాగా చేయడం కాదు. ఇప్పుడు లాస్య is Lasya.
అవును.
లాస్య అయితే ఇంకో క్యాండిడేట్ అవ్వదు కదా. ఇప్పుడు నేను లాస్యాని తీసుకెళ్ళి లేదంటే నీతుకినో ఇంకో పేరు చెప్పలేను కదా.
నేను అవునవును.
లాస్యని లాస్యానే అంటారు, ఎందుకంటే ఆగమ్మ ఆగరాదే.
అది.
ఓకే, థర్డ్ సాంగ్ అది.
థర్డ్ సాంగ్ సీటి సీర తెస్తా అని ఒక సాంగ్ ఉంటది.
మామా
నేను
చూసినావా,
ఆ సాంగ్‌తోనే నాకు ఫ్రెండ్ అయింది. బాగా క్లోజ్ అయింది. పాపం అంటే యాక్టింగ్ ఎలా చేయాలని కొన్ని గైడింగ్స్ కూడా నాకు చెప్పింది.
ఎట్లా చెప్పాలో అర్థం కాక ఏదో చెప్పబోయి ఆపేసుకుంది.
అన్నా నిజంగా అన్నా, ప్రామిస్‌గా. అయ్యో! తను లేదన్నా, ఆపలేదన్నా.
ఆపినావా లేదా? రాజేశ్వరి అంటే ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో అర్థం కాక
ఆ! ఏ సాంగ్ అంటే నేను ఆలోచిస్తున్నా, నాకు గుర్తు రాలేదు. ఒక సాంగ్ గుర్తుంది. ఏదో వెమ్లాడ లిరిక్స్ ఉంటాయి. వెమ్లాడ రాజన్న అని ఒక సాంగ్ ఏదో ఉంటది.
సైటీలో కూడా చేసింది ఆమె.
ఆ!
మేము మా ఇద్దరిది టామ్ అండ్ జెర్రీ లాగా ఉంటుంది.
సైకిల్ చేసింది.
మేము యాక్టింగ్ చేసినప్పుడు బండి నడిపించే షాట్ ఒకటి ఉంటుంది, గమ్మత్ గమ్మత్ ఉంటుంది మా ఇద్దరిది.
ఆహా! హ్మ్.
మళ్ళీ గుట్ట చుట్టూ కట్టెలేరి సాంగ్ నీతును ఆమెను పెట్టి కూడా మళ్ళీ చేసిన.
ఓకే. ఓకే.
గుట్ట చుట్టూ బాగానే వైరల్ అయింది సాంగ్, మా మమ్మీ సాంగ్ అది.
అచ్చచ్చ!
Okay, next fourth song.
తర్వాత 'బలమైన కాపలా' అనే సాంగ్ చేశా. అది కూడా హిట్. మళ్ళీ హైయెస్ట్ <clears throat> male version నేను చేశాను. ఫీమేల్ రాజేశ్వరి చేసింది. ఆ! ఆ సాంగే ఏదో అనుకున్నా.
మీ ఇద్దరిది ఏంది ఏటేటో పోతుందా? ఎండ్లో చూడు రాజేశ్వరి ఉంటుంది, లేదంటే డువేట్గా చేస్తున్నారు.
ఏదన్నా? <clears throat>
ఏంటి మీ బాండింగ్ ఏంటి అసలు ఇద్దరిది?
నాతో చాలా బావుంటది క్లోజ్‌గా.
స్టిల్ నోనా అప్పుడా?
ఇప్పుడు కూడా ఎప్పుడైనా ఫోను చేసి మాట్లాడుకున్నప్పుడు చెప్పు పాప అంటారు. నేను హాయ్ పాప అంటాం. కొంసేపు మాట్లాడుకుంటాం.
వామ్మో ఏంద్రా బాబు ఈ పాపల గోల.
<laughs>
ఓకే, ఏంటి ఈ పాప అనేది ఎట్లా వచ్చింది?
ఫ్రెండ్‌షిప్‌లో ఫ్లోలో వచ్చేసింది అన్నయ్య. నేనే పాప పాప అని ఎక్కువ పిలుస్తా.
ఇప్పుడు నువ్వు పాపనా ఆమె పాపనా?
ఇద్దరం.
ఇద్దరు పాపలేనా?
ఆ!
నో, ఇప్పటి నుంచి మామ నాకు, నేను పాప అంట, నువ్వు మామ, ఓకేనా?
<laughs>
మంచి మంచి యాక్టర్, మంచి అమ్మాయి, అడ్జస్టబుల్ యాక్టర్, మంచి అనిపిస్తుంది అమ్మాయిని రాజేశ్వరిని చూస్తే.
హ్మ్. చాలా అంటే నాకు తెలిసిన ఫోక్‌లో నాకు సజెషన్స్ ఇచ్చిన వాళ్ళలో తను ఫస్ట్.